పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు మరోసారి భారీ వర్ష సూచన జారీ అయింది. అల్పపీడన ప్రభావంతో రానున్న మూడు రోజులు వర్షాలు తప్పవని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఐఎండీ వెల్లడించింది. ఇక బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన మరో అల్పపీడనం ఏర్పడనుంది. ఫలితంగా రానున్న మూడు రోజులు ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడనున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వానలతో పాటు బలమైన ఈదురు గాలులు వీస్తాయని తెలిపారు వాతావరణ శాఖ. కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా శ్రీశైలం, నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్ గేట్లు పూర్తిగా ఎత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు. ఇక మరోవైపు లోతట్టు ప్రాంతాల ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. భారీ వర్షాల కారణంగా కృష్ణాతో పాటు గోదావరి నదిలో కూడా వరద నీరు భారీగా ప్రవహిస్తూ ఉంది. ఏపీలో రానున్న మూడు రోజులు భారీ వర్షాలు తప్పవంటోంది ఐఎండీ. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడొచ్చని చెబుతోంది. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. అందుకే ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడనున్నాయని తెలిపింది. ఇక మరోవైపు తెలంగాణలోని వికారాబాద్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, పెద్దపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నిర్మల్, కరీంనగర్ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి. ఆసిఫాబాద్, మహబూబాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్ జిల్లాల్లో రానున్న ఐదు రోజులు కూడా భారీ వర్షాలు పడనున్నాయి. అందుకే ఈ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ అయింది. ఇక హైదరాబాద్ నగరంలో గురువారం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది. గురువారం ఒక్కరోజు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆరు పాయింట్ నాలుగు ఐదు సెంటీమీటర్ల నుంచి పదకొండు పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసే ఛాన్స్ ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఇప్పటికే తెలంగాణలో గత వారం రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. రానున్న మూడు రోజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. ఇక ఆంధ్రప్రదేశ్లో వాతావరణం మిశ్రమంగా ఉంది. రాష్ట్రంలోని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా తూర్పు తీర ప్రాంతాలు, గుంటూరు, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
సాయంత్రం లేదా రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు సంభవించే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ పేర్కొంది. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కూడా రాష్ట్రంలోని వాగులు, వంకలు, ప్రాజెక్టులు జలకలతో నిండిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కావటం, రోడ్లు దెబ్బతినటం, పంట పొలాలు నీట మునిగిపోవటం వంటి సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా భద్రాచలం వద్ద గోదావరి నది ఉధృతి పెరగటం వలన రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయబడింది. ఈ వాతావరణ పరిస్థితులు సాధారణ ప్రజలు, రైతులు, వాహనదారులు జాగ్రత్తగా దీనివల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అటు అధికారులు సూచిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఇటు ఏపీకి తెలంగాణకి కూడా మళ్ళీ రానున్న ఐదు రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండి హెచ్చరికలు అయితే జారీ చేసింది. అందుకే ముందు ముందస్తు చర్య కూడా ఇటు రెండు ప్రభుత్వాలు కూడా అలర్ట్ గా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇటు జిహెచ్ఎంసీ అయినా అటు ఏపీ ప్రభుత్వం అయినా కూడా అలర్ట్ గా ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలోనే ప్రజలెవరూ కూడా ఈ వర్ష సూచనని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ పనులను కూడా ప్లాన్ చేసుకోవాలని కూడా ఇటు అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.